సునీత విలియమ్స్ జీతం ఎంతో తెలుసా? ఒకసారి చూద్దాం, ఆ వివరాల్లోకి వెళ్దాం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి 8 రోజుల పర్యటనకు వెళ్ళిన సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు సుమారు 9 నెలలుగా అక్కడే గడపాల్సి వచ్చింది. చివరకు స్పేస్ ఎక్స్ డ్రాగన్ అక్కడికి వెళ్ళడం, ఐఎస్ఎస్తో విజయవంతంగా అనుసంధానం కావడం. అనుసంధానం మీన్స్ డాకింగ్. డాకింగ్ అంటే ఇద్దరు జాయింట్ పర్టికులర్గా అనుసంధానం అయిందన్నట్టు. దాన్ని స్పేస్ సెంటర్ లాంగ్వేజ్లో డాకింగ్ అంటారు. దాన్ని విడగొట్టంను రిమూవ్, విడగొట్టేదాన్ని అన్డాకింగ్ అంటారు ఈ స్పేస్ లాంగ్వేజ్. అయితే ఆ ఇద్దరు భూమి మీదకి వచ్చేందుకు మార్గం సుగమమైంది. అయితే వ్యోమగాముల జీతభత్యాల గురించి కొందరికి సమాచారం తెలిసినప్పటికీ సుదీర్ఘకాలం అంతరిక్షంలోనే ఉండిపోయినందుకు నాసా వీరికి ఏమైనా అదనపు చెల్లిస్తుందా అనే అంశం ఆసక్తికరంగా మారింది. అంతరిక్షంలో నిర్ణీత సమయం కన్నా ఎక్కువ కాలం పనిచేసిన వ్యోమగాములకు అదనంగా ఎలాంటి చెల్లింపులు ఉండవని నాసా విశ్రాంత వ్యోమగామి పేర్కొన్నారు. ఫెడరల్ ఉద్యోగులు అయినందువల్ల అంతరిక్షంలో వారు పనిచేసిన కాలాన్ని భూమి మీద సాధారణ పర్యటనగానే పరిగణిస్తారంట. ఇది విచిత్రంగా ఉంది. వాళ్ళు భూమి మీద జాబ్ చేసిన శాలరీస్లోనే అంతరిక్షంలోనే వర్క్ చేయాల్సి ఉంటుంది. అయితే వీళ్ళకి ఇచ్చే శాలరీస్తో పాటు సాధారణంగా వచ్చే జీతంతో పాటు ఐఎస్లో ఆహారం, బస ఖర్చులను నాసా భరిస్తుంది. ఇటువంటి అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నప్పుడు మాత్రం అదనంగా రోజుకు $4. అంటే వీళ్ళ టూరు 8 డేస్ టూర్కి ఎక్స్ట్రాగా ఉన్నందుకు గాను రోజుకు 4 శాలరీస్ కాకుండా రోజుకు $4 నాసా వీళ్ళకి పే చేస్తుంది అన్నట్టు. లైక్ ఇన్సెంటివ్స్ లాగా పే చేస్తుంది. పర్ డే $4. అయితే 2010-11లో మిషన్లో భాగంగా 159 రోజుల పాటు ఐఎస్లో ఉన్నానని, అందుకు మొత్తంగా $636 మాత్రమే అదనంగా చెల్లించారన్నారు. ఈ లెక్కన సునీత విలియమ్స్కి బుచ్ విల్మోర్లు 9 నెలల పాటు అంతరిక్షంలో ఉన్నందుకు గాను వీళ్ళకు $1,100 అంటే సుమారు ₹1,00,000 మాత్రమే అదనంగా పొందే అవకాశం ఉందని తెలుస్తుంది. అదే వీళ్ళు 9 నెలల పాటు అమెరికాను వదిలి, గ్రౌండ్ను వదిలి అంతరిక్షంలో ఉన్నందుకు గాను రోజుకు $4 చొప్పున వీళ్ళకు అదనంగా $1,100, వాళ్ళకు ఉండే శాలరీస్ కాకుండా $1,100 వాళ్ళకి పే చేయనుంది. సరే, అందరికీ ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకి శాలరీస్ ఎలా ఉంటాయి అనేది అందరు తెలుసుకోవాలనే ఒక అంశం ఆసక్తికరంగా ఉంటుంది. సో చూద్దాం ఒకసారి శాలరీస్. నాసా ఉద్యోగులు అమెరికా ప్రభుత్వ ఉద్యోగులు పొందే జీతాలతో జీతభత్యాలు పొందుతారు. అంటే వీళ్ళని గవర్నమెంట్ ఎంప్లాయీస్గానే వీళ్ళు భరిస్తారు, చూస్తారు అన్నట్టు. వ్యోమగాములకు జనరల్ షెడ్యూల్ GS-17 నుంచి GS-15 మధ్యలో ఉంటుందట. ఆ గ్రేడ్ GS-13 and GS-15 మధ్యలోనే వీళ్ళకి చెల్లింపులు ఉంటాయి. అయితే వీళ్ళు సీనియర్ వ్యోమగాములు కాబట్టి Sunita Williams and Butch విల్మోర్లు అత్యధికంగా GS-15 కింద గ్రేడ్ పే జీతం అందుకుంటారు.
దీని ప్రకారం వార్షిక వేతనం $124,133 నుంచి $162,672 మధ్యన ఉంటుందని సమాచారం. అయితే మనం ఇండియన్ కరెన్సీలో ఈ యొక్క చూస్తే సుమారు 1,08,00,000 నుంచి 1,41,00,000 వరకు ఇలా శాలరీస్ ఫర్ యాన్యువల్గా ఉంటుంది. అంటే సంవత్సరానికి ఇలా ఉంటుందండి. కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉన్నా కానీ బయట శాలరీస్తో పోల్చుకుంటే ఇంకా వీళ్ళకి శాలరీ పెరగాల్సిన అవసరం ఉన్నది. మరి అది ఎందుకు పెరగట్లేదు చూద్దాం. ఎందుకంటే వీళ్ళు లైఫ్ రిస్క్తో కూడుకున్నది. వీళ్ళు నార్మల్ భూమి మీద ఉన్న వెదర్ కన్నా అక్కడ డిఫరెంట్ వెదర్ ఉంటుంది. వీళ్ళు హెల్త్ కూడా వీళ్ళది కొంచెం డ్యామేజ్ అవుతుంది.